Hi everyone, welcome to MK Collections. మన ఎంకే కలెక్షన్స్ లో ఎవ్రీడే కూడా న్యూ కలెక్షన్స్ అనేది మీరు వాచ్ చేస్తూనే ఉన్నారు కదా. ఇవాళ మీకోసం బ్యూటిఫుల్ handloom gadwal pattu sarees అయితే తీసుకొచ్చానండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఈ స్మాల్ చెక్స్ లో మీకు చాలా మంది అడిగారండి రిక్వైర్మెంట్. ప్రజెంట్ అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్ తో బ్యూటిఫుల్ కలర్స్ తో మనకు అవైలబుల్ లో ఉన్నాయి. ఆ కలెక్షన్స్ ఏంటో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఎంకే కలెక్షన్స్ యూట్యూబ్ ఛానల్ కూడా మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని కూడా యాక్టివేట్ చేసినట్లయితే మనం అప్లోడ్ చేసేటువంటి ఎవ్రీడే న్యూ కలెక్షన్స్ అనేది మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. అండ్ ఆన్లైన్ షాపింగ్ కూడా ఈజీగా ఉంటుంది. లేదు నియర్ బై దగ్గరలో ఉంటే ఒక్కసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా different different of collections and models అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఫస్ట్ శారీ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కి with dark maroon colour combination అండి. ఇవన్నీ కూడా మనకు ప్యూర్ handloom ఇంటర్లాక్ బుట్ట అండి. అంతా కూడా మనకు బుటీ కూడా చూడండి, మొత్తం కూడా మనకు టూ సైడ్ వచ్చేసి సేమ్ బుటా వస్తుంది. కంప్లీట్ handloom వెరైటీ అండి. handloom వెరైటీ అయితేనే ఇంత బ్యూటిఫుల్ లుక్ అయితే మనకు ఈ శారీస్ లో వస్తున్నాయండి. అండ్ వచ్చేసి మనకు handloom లో చాలా చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అసలు ఈ కలర్ చూడండి, అసలు మాటలు లేవండి, ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్. మంచి light sea green colour combination కి విత్ పింక్ అండి. చాలా బాగుంటుంది కలర్ అయితే. అండ్ వచ్చేసి మనకు మరొక కలర్ కాంబినేషన్, ఇది కూడా సూపర్ కలర్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్యూర్ handloom కాబట్టి ఇంత మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ లో ఉంటాయి. కూడా చూడండి, మంచి క్లాస్ కలర్ అండి, అసలు చాలా డిగ్నిఫైడ్ గా ఉంటుంది కలర్ అయితే. ఇవన్నీ కూడా మనకు చాలా బాగుంటాయి కలర్స్ అన్ని కూడా. నెక్స్ట్ శారీ అండి, చూసారా, మంచి బ్రైట్ ఆరెంజ్ అండి. ఆరెంజ్ కి విత్ కాంట్రాస్ట్ చాలా బాగుంది కలర్ అయితే. నెక్స్ట్ కలర్ ఇప్పుడు చాలా బాగుందండి కలర్. మంచి నెమిలి పింఛం బ్లూ కి గ్రే కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది కూడా చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చినటువంటి కలర్ అండి, చాక్లెట్ బ్రౌన్ కి గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది కలర్ అయితే.
ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంచి పర్పుల్ విత్ నెమలి పింఛం బ్లూ. కలర్స్ అన్నీ కూడా మనకి ఏంటంటే మంచి బ్లూ అండి, చాలా బాగుంటుంది కలర్ అయితే, బ్యూటిఫుల్ కలర్ అండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి డార్క్ నావీ బ్లూ అండి. కలర్స్ అయితే ఒక్క శారీకి మించి ఒక శారీ ఉందండి. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. అన్నీ కూడా న్యూ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అయితే. అసలు ఈ కలర్ కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో. మంచి గ్రీన్ అండి, ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ అయితే. అసలు ఈ కలర్ కూడా చూడండి ఎంత గ్రాండ్ గా ఉంది కలర్. బ్లూ కూడా చాలా బాగుందండి కలర్, మంచి కాంబినేషన్. కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా లైట్ కలర్ షేడ్ ఉంది, చాలా బ్యూటిఫుల్ కలర్. మంచి కల్నేత షేడ్ అండి, గ్రీన్ విత్ బ్లూ కల్నేత షేడ్, చాలా బాగుంది colour. Finally different combination, green కి విత్ కాఫీ బ్రౌన్ అండి, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్రైస్ అంతా కూడా మనకు కంప్లీట్ వీవర్ ప్రైస్ అండి. మార్కెట్ లో అంతా కూడా మనకు 14,000, 15,000, 18,000 depend of brand అండి, డిపెండ్ ఆఫ్ షోరూమ్ అండి. మనం ఏంటంటే కంప్లీట్ వీవర్ ప్రైజెస్ కి మన MK Collections లో అవైలబుల్ లో ఉంటుంది. ప్రైస్ అంతా కూడా మనకి ఏంటంటే జస్ట్ 10,900 రూపీస్ లో ఇంత మంచి ప్యూర్ handloom gadwal pattu sarees అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకు ప్రీమియం క్వాలిటీ అండి. జరీ కూడా మనకి ఏంటంటే మంచి జరీ వస్తుంది మనకు.
అండ్ వచ్చేసి పట్టు కూడా మీకు డబుల్ వార్పులో వచ్చేటువంటి వెరైటీ అండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ అయితే మన ఎంకే కలెక్షన్స్ లో చాలా వెరైటీ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. కంచి పట్టులో కావాలా, తక్కువ బడ్జెట్ లో కావాలన్నా అవైలబుల్ లో ఉన్నాయి. ప్యూర్ లో కావాలన్నా కూడా అవైలబుల్ లో ఉన్నాయి. కంప్లీట్ మనకి ఏంటంటే ఫ్యాన్సీలో అండి, ఎడ్జ్ టు ఎడ్జ్ వీవింగ్స్ ఇట్లా పట్టులో కూడా చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం మన ఎంకే కలెక్షన్ స్టోర్ అయితే విజిట్ చేయండి. కంప్లీట్ వీవర్ ప్రైజెస్ కే మీకు ఆల్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ లో ఉంటాయి. ఇవాళ మనం చూపించినటువంటి గద్వాల్ పట్టు కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ ఎలా ఉన్నాయనేది చిన్న కమెంట్ చేయండి. మా కలెక్షన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కలెక్షన్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన MK collections YouTube are ఇన్స్టాగ్రామ్ని follow అవుతూ ఉండండి. ఇది వాళ్ళ ఎంకే కలెక్షన్స్ బ్యూటిఫుల్ ఎపిసోడ్. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.